అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Karis’ kitchen special అరటికాయ చేపల కూర. ఈ కూర రాగి సంకట్లోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందండి. అయితే మీరు ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే ఇది నాన్ వెజ్ కాదండి. మరి ఎలాగా అనుకుంటున్నారా? చూద్దాం ఇప్పుడు. దీనికి అరటికాయలు రెండు, ఆవాలు, మెంతులు, ధనియాలు, గసగసాలు, బాదం పప్పులు ఐదు, జీడిపప్పులు ఐదు, ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నల్ల మిరియాల పొడి, పసుపు, కారము, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, ఉల్లిపాయ తరుగు, టమోటా తరుగు, పచ్చిమిరపకాయలు చీరుకున్నవి. అరటికాయలని ముందుగా ఈ విధంగా ముందు వెనక తీసేసుకోవాలి. ఆ తర్వాత పైన ఉన్న తోలుని ఇలా పలచగా తీసుకోవాలన్నమాట. మందంగా మొత్తం పూర్తిగా తీసేయకూడదు. అలా తీసేసిన తర్వాత ఇప్పుడు చూపించిన విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనమాట. ఇలా కట్ చేసుకున్న వాటిని మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. అలా హోల్స్ పెట్టుకుంటే చేప ముక్కల్లా ఫీల్ అవ్వచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి ఉప్పు నీళ్ళల్లో ఈ ముక్కలని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేస్తే ముక్కలు నల్లబడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు తీసుకున్న పొడులన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా కలిపేసిన తర్వాత ఒక గంటె నూనె వేసుకోవాలి. ఈ నూనెతో పాటుగా ఒక నిమ్మకాయని ఇలా పిండుకోవాలి. నీళ్ళైతే కలపకూడదండి. ఇలా నూనె నిమ్మరసంతో దీనిని ఇలా కలుపుకోవాలి, బాగా కలిసిపోయేలాగా. ఇలా శుభ్రంగా కలిసిపోయిన తర్వాత ఒక మసాలా ముద్దలాగా తయారవుతుందండి ఈ విధంగా. ఇలా కలుపుకున్న ఈ ముద్దని నీళ్ళల్లో వేసిన అరటికాయ ముక్కలను బయటకు తీసి ఒక్కొక్క దానికి ఇలా చూపించిన విధంగా రెండు వైపులా బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా ముక్కలు మొత్తానికి ఇదే విధంగా కలుపుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అరగంట టైం అయిపోయిందండి. ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసాను. పొయ్యి మీద ఒక తవా ఒకటి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ ఎక్కినాక ఈ విధంగా ముక్క పక్కన ముక్క పలుచగా ముక్క మీదకి ముక్క ఎక్కకుండా ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి మార్చుకోవాలి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఏమీ లేదండి.
త్వరగానే ఉడికిపోతుంది, టైం ఎక్కువ తీసుకోదు దీనికి. అందువలన దగ్గరుండి తిప్పుకుంటూ చూసుకుంటూ వేపుకోవాలండి. అలా చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా అరటికాయ ఉడుకుతుందండి. రెండు వైపులా కాలని అనుకున్న తర్వాత ఇలా తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వేరే మూకుడు ఒకటి తీసుకొని ఆవాలు, మెంతులు, గసగసాలు, ధనియాలు ఈ విధంగా వేపుకోవాలండి. మాడిపోకుండా వేపుకోవాలి. ఇవి వేగిపోయినాయి. వీటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వాటితో పాటుగా జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి వేసి ఒక్కసారి తిప్పుకోవాలి. ఒకేసారి అల్లము వెల్లుల్లి వేయకూడదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసి తిప్పుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి మెదిగిన తర్వాత ఉల్లిపాయలు వేసి కొంచెం కోర్స్గా మెదుపుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు చేపల కూర గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టేసి రెండు గంటల నూనె వేసి అది వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు వేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనము కోర్స్గా తయారు చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దానిని ఈ విధంగా వేసుకోవాలి. అది వేసాక కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి, ఆ పచ్చి వాసన అనేది వెళ్ళిపోయేదాకా. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేయాలి. ఈ ఉల్లిపాయల్ని కూడా ఒక్క నిమిషం పాటు ఇలా వేపుకున్న తర్వాత టమోటాలని వేసుకోవాలి. సన్నగా తరుక్కోవాలి ముందుగానే టమోటాని. ఈ విధంగా టమోటాని వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంతో పాటు కరివేపాకు కూడా వేసుకోవాలి, రెండు రెమ్మలు. ఇలా మొత్తాన్ని కలిపేసి ఆ నూనె అంతా బయటికి వచ్చేదాకా చూపిస్తున్న విధంగా చూసారు కదా ఎలా వస్తుందో నూనె ఈ పక్కన అంచుల దగ్గర. ఇలా ఉన్నప్పుడు టమాటా గుజ్జును వేసుకోవాలి. టమాటా కాయలు రెండు కాయలను నేను పేస్ట్ లాగా చేశాను మిక్సీకి వేసి, దాన్ని ఇలా వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఇంకొకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడులు వేసింది ఆ ఫ్లేవర్ అంతా ఈ టమాటా పేస్ట్ కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. చూసారా ఆయిల్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసానండి నేను. ఇలా గరం మసాలా పొడి కూడా వేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఒక్కసారి ఈ పొడులన్నీ కలిసిపోయి ఉప్పు పట్టేలాగా ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలా వేపుకోవాలండి. ఆ తర్వాత నానబెట్టిన చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసి పోయాలి. చింతపండు గుజ్జు పోసాక మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలండి.
ఇలా ఉప్పు కారాలు అన్నీ సరిచూసుకున్న తర్వాత దానిలోకి తగినన్ని నీళ్ళని పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనం పోయాలనుకున్న నీళ్ళు ఇప్పుడే పోసేసుకోవాలండి. ఈ విధంగా పోసిన తర్వాత బాగా మూత పెట్టేసి మరగనివ్వాలి ఒక ఇరవై నిమిషాల పాటు. చూసారా, ఈ విధంగా నూనె అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఇలా మరుగుతున్నప్పుడు ఒక్కసారి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని మనం ముందుగా వేపి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఈ విధంగా ఈ పులుసులో వేసుకొని మళ్ళీ ఒక్కసారి ముక్కల్ని చెదరకుండా ముక్క పక్కన ముక్క ఉండేలాగా ఇలా కలిపేసుకొని జాగ్రత్తగా మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికేటప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అయిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీరని చల్లేసి వెల్లుల్లిపాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నాకు ఇష్టమని వేసుకున్నాను. ఆ వెల్లుల్లిపాయలు బాగా ఉడకకూడదు, అలా కొంచెం పచ్చిగా కొంచెం ఉడికినట్లుగా తగులుతూ ఉంటే బాగా రుచిగా ఉంటాయి. అందుకని నేను వేసుకున్నాను, వెల్లుల్లిపాయ వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా వేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో చూడండి, అచ్చం చేప ముక్కలాగే ఉంది కదా ఇది. అవును కదా, రుచి కూడా చేపలకి ఏమాత్రం తీసిపోదండి, చేపల కూరలాగే ఉంటుంది. చాలా సూపర్గా వచ్చిందండి కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.